NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని కాకతీయ హై స్కూల్ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసుకున్న వినాయకుని నిమజ్జనంలో భాగంగా ఈరోజు వినాయకుని నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆటపాటలతో విద్యార్థులు, ఉపాధ్యాయులు కాకతీయ స్కూల్ నుండి ప్రధాన కూడలి మీదుగా అంబేద్కర్ చౌరస్తా, గాంధీ చౌక్ మీదుగా బతుకమ్మ విగ్రహం, సత్యసాయి మందిరం, పద్మశాలి వీధి, జ్యోతి బాపులే విగ్రహం, ఎరుకుల గూడెం బస్సు డిపో మీదుగా రథయాత్రను కొనసాగిస్తూ వినాయకుని నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలోని కాకతీయ స్కూల్ ప్రిన్సిపల్ ప్రదీప్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులతో పాటు తదితరులు పాల్గొన్నారు.